ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో మరొక సంచలనం. రేషన్ పంపిణీకి బదులు డబ్బులు జమ చేస్తామంటున్న చంద్రబాబు. అవును, రేషన్ పంపిణీకి బదులు డబ్బులైతే జమ చేస్తామని, అంటే రేషన్ వద్దని ఎవరైతే అంటారో వారికి సంబంధించి సో తొందరలోనే వివరాలు అయితే తీసుకుంటామని, ఆ వివరాలు తీసుకున్న తర్వాత వారందరికీ నేరుగా వారి ఖాతాల్లోనే డబ్బులు అయితే జమ చేస్తామన్నారు. సో మనకి బియ్యానికి సంబంధించి ఒక్కొక్క బియ్యానికి కిలోకి 20 రూపాయల చొప్పున అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇలాగా డబ్బులు, దాంతోపాటు కందిపప్పుకు సంబంధించి బయట మార్కెట్ రేట్లు ఎంత ఉందో దానికి, పంచదారకు సంబంధించి బయట మార్కెట్లో ఎంత ఉందో దానికి సంబంధించి కూడా నిధులు అయితే విడుదల చేస్తామని చెప్తున్నారు. సో నిన్న జరిగిన మీటింగ్లో చంద్రబాబు గారు ఈ ప్రకటన అయితే చేయడం అయితే జరిగింది. రేషన్ పంపిణీని మనం ఏదైతే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేస్తున్నామో ఇందులో భాగంగా సో తొందరలోనే ఎవరైతే రేషన్ మాకు వద్దు అని అంటారో వారందరికీ కూడా వారి ఖాతాలకైతే డబ్బులు అయితే జమ చేస్తామని, వారి నచ్చిన దగ్గర నచ్చిన షాప్లో వారైతే ఆ డబ్బులతో కొనుక్కోవచ్చు అని చెప్పేసి ఈయనైతే చెప్పడం జరిగింది. అయితే ఎంత ఇస్తారనేది మనకి క్లారిటీ ఏంటంటే, సో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే బియ్యం బట్టి చూసుకున్నట్లయితే మనకి కిలోకి 20 రూపాయల వరకు బియ్యానికి ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఉదాహరణకు ఒక కుటుంబానికి ఒక 20 కిలోలు వస్తే వారికి 400 రూపాయలు, దాంతోపాటు మిగిలినవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలుపుకొని మొత్తం మీద డబ్బులు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ నెల ఎండింగ్లో లబ్ధిదారుల దగ్గర నుంచి ఇలా ఆప్షన్లు అయితే తీసుకొని వారికి నేరుగా డబ్బులు బ్యాంక్ ఖాతాలకు వేసే అవకాశం అయితే తీసుకొస్తామని చెప్పి చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇది మనకి ఒక కొత్త విధానం అన్నమాట, రేషన్ పంపిణీలోని డబ్బులు అందించడం అనేది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.